శ్రీ మాత్రే నమః. ఫిబ్రవరి 26వ తారీకు మహాశివరాత్రి పండుగ వస్తుంది. ఆ రోజున పరమశివుణ్ణి ఏ విధంగా పూజించుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. హిందువులు జరుపుకునే పండుగలలో మహాశివరాత్రి పండుగ ఒకటి. ఈ పండుగను అత్యంత ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. జాగారం చేయడం, ఉపవాసం చేయడం, ప్రత్యేకమైన పూజలు లాంటివి చేస్తూ ఉంటారు. అయితే ఈ రోజున కొన్ని పనులను తప్పక చేయాలి అని మన శాస్త్రం చెబుతుంది. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాము. ఉపవాసంతోనూ, జాగరణతోనూ, రాత్రివేళ పూజలతోనూ శివరాత్రిని మనందరము జరుపుకుంటూ ఉంటాము. ఈ రోజున శివుడు లింగ రూపంలో ఆవిర్భవించిన రోజు. మాఘమాసం బహుళ చతుర్దశి రోజు అనంత భక్తకోటి కోసం శివుడు లింగ రూపంలో ఆవిర్భవించాడని పురాణాలు చెబుతున్నాయి. మహాశివరాత్రి రోజున శివుడు పార్వతి వివాహం చేసుకున్నారని పండితులు చెబుతున్నారు. ఈ రోజున ఇంట్లోని వారందరూ సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తలస్నానం చెయ్యాలి. మహాశివరాత్రి రోజున స్నానం చేసేటప్పుడు కొంచెం రాళ్ల ఉప్పును వేసుకొని స్నానం చేయటం చాలా మంచిది. దీనివల్ల మన శరీరంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటకు పోతుంది. స్నానాలు పూర్తి అయ్యాక అందరూ శివ పూజ చెయ్యాలి. ఈ రోజున శివుడిని లింగ రూపంలో పూజిస్తే చాలా మంచిది. కనుక శివరాత్రి రోజున లింగ రూపాన్ని తయారు చేసుకొని శివ పూజ చెయ్యాలి. అది ఎలాగంటే, ముందుగా పంట పొలాల్లో లభించే బంకమట్టిని తీసుకొని శివలింగ రూపంగా తయారు చేసుకోవాలి. మట్టితో తయారు చేసిన లింగ రూపాన్ని శివుడుగా భావించి గంధం రాసి పూజ గదిలో పెట్టుకోవాలి. ఈ లింగ రూపాన్ని నేరుగా నేలపై ఎప్పుడూ పెట్టకూడదు. ఒక ఇత్తడి ప్లేటు పైన కానీ, ఒక తమలపాకు పైన కానీ పెట్టాలి. మహాశివరాత్రి రోజున శివుడిని లింగ రూపంలో ఆరాధించటం వల్ల ఎన్నో జన్మల పుణ్యం కలుగుతుంది. ఈ రోజున శివ పంచాక్షరి స్తోత్రం ఓం నమఃశివాయ అని 108 సార్లు జపిస్తే చాలా మంచిది. దీనివల్ల శివుడి ఆశీస్సులు తప్పక లభిస్తాయి. శివలింగానికి పూజలు అయిపోయిన తరువాత మరుసటి రోజు ఉదయం మట్టి లింగాన్ని నదిలో కానీ, పూల మొక్కలు ఉండే మట్టిలో కానీ కలుపుకోవచ్చు. ఈ రోజున దీపాన్ని ఆవు నెయ్యితో వెలిగించటం చాలా శుభప్రదం. పూజ తర్వాత సాంబ్రాణి ధూపం వేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకు పోతుంది. ఈరోజు శివలింగానికి బిల్వపత్రాలను సమర్పిస్తే శివుడు పులకించిపోతాడు. శివునికి తులసి ఆకులు అసలు సమర్పించకూడదు. శివునికి ప్రీతికరమైన బిల్వపత్రాలను మాత్రమే సమర్పించాలి.
శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి శివరాత్రి రోజున కాసిన్ని గంగాజలాన్ని లింగంపై పోస్తే శివుడు చాలా సంతోషిస్తాడు. శివరాత్రి రోజున శివుడికి ఇష్టమైన పుష్పాలతో పూజ చేస్తే చాలా మంచిది. అలాగే మహాశివరాత్రి రోజున ఎటువంటి ప్రాపంచిక భోగాలకు పోకుండా మనసు ఆలోచన మొత్తం శివుడిపై లగ్నం చేయాలి. శివనామస్మరణతోనే రోజంతా గడపాలి. శివలింగానికి పంచామృతాలతో అభిషేకం చేయాలి. శివుడి ఆశీస్సులు, కృపాకటాక్షాలు మీ పైన, మీ కుటుంబం పైన ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.